మాజీ మంత్రి చామకూరకు కొత్త టెన్షన్ పట్టుకుంది. పైకి మేకపోతు గాంభీర్యం వహిస్తున్నారు మల్లారెడ్డి. కండ్లకోయ ఘటనతో ఆయన ఇమేజ్ అంతా డ్యామేజ్ అయింది. ఇప్పటికే సీఎంఆర్ కాలేజ్ ఘటన కేసులో ఇద్దరిని అరెస్టు చేశారు. కాలేజ్ చైర్మన్ చామకూర గోపాల్ రెడ్డిపై కేసు నమోదైంది. మరోవైపు మల్లారెడ్డి తీరుపై భగ్గుమంటున్నాయి విద్యార్థి సంఘాలు. ఫీజులపై ఉన్న ధ్యాస విద్యార్థుల భద్రతపై ఉండదా అంటూ ప్రశ్నిస్తున్నారు. చామకూర మౌన రాగంపై మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. విద్యా సంస్థల ముసుగులో దోపిడీలు, దందాలు చేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. దీంతో దిద్దుబాటు చర్యలకు దిగుతున్నారు మల్లారెడ్డి. అటు రాజకీయంగా ఇటు బిజినెస్ పరంగా బ్యాడ్ టైం రావడంతో మల్లగులాలు పడుతున్నారు మల్లారెడ్డి. మల్లారెడ్డి తీరుపై బీఆర్ఎస్ అగ్రనేతలు సైతం గుర్రుగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ఏం చేయాలో తెలియక చామకూర నానా పాట్లు పడుతున్నారట. మరి ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మొత్తానికైతే మల్లారెడ్డి కాలేజ్ ఇష్యూ అయితే ఘటన ఎక్కడికో వెళ్ళిపోయింది నిజం చెప్పాలి అంటే. కానీ అయినా కూడా ఇంత ఘటన జరిగి ఇంత ఇష్యూ అయినా మహిళా సంఘాలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి, సీరియస్ అయ్యాయి. అయినా కూడా ఇక్కడ మల్లారెడ్డి మాత్రం దీనిపై ఎలాంటి రెస్పాన్స్ లేదు. అలాగే ఆయన చామకూర కూడా దీనిపై ఎలాంటి రెస్పాన్స్ లేదు. అసలు ఏం జరిగింది అని ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేకపోయారు ఇద్దరు. సో దీనిపై మీరేమంటారు?
ప్రస్తుతం కండ్లకోయ ఇటు సిఎంఆర్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి కూడా సర్వత్రా విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. మొదటి నుంచి మల్లారెడ్డి కాలేజీలు హాస్టల్స్ అనగానే గతంలో అనేక రకాల ఫీజులు పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తాయి. ఆ తర్వాత ఫుడ్ విషయంలో కూడా ఇబ్బందులు, వార్డెన్లు సరిగా ఉండరు అనేటువంటి అనేక ఘటనలు కూడా గతంలో ఎన్నో చోట్ల జరిగింది. ఇవన్నీ కూడా రిపీట్ అవుతూ వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా మేడ్చల్ కండ్లకోయ సిఎంఆర్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్లో జరిగినటువంటి ఘటన మాత్రం ప్రతి ఒక్కరిని కూడా షాక్ గురి చేసింది. ఏకంగా అమ్మాయిల వాష్రూమ్లలో ఫోన్లను పెట్టి వీడియోలు తీస్తూ దాదాపు 300 వీడియోలను రికార్డ్ చేశారు అనేటువంటి అంశం ఏదైతే ఉందో దీనిపై సర్వత్రా విద్యార్థి సంఘాలు కావచ్చు, లేకపోతే అమ్మాయిల యొక్క పేరెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యం స్పందించాలి అంటూ కూడా మొదటి నుంచి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కాలేజీ యాజమాన్యం నుంచి ఈ అంశం మీద ఒక ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా లేకపోవడం, పైగా సిఎంఆర్ కాలేజెస్ అనేవి కూడా మాజీ మంత్రి మల్లారెడ్డి పేరు మీద ఉన్నప్పటికీ కూడా ఆయన వీటి బాధ్యతలు చూస్తున్నారని విషయాల నేపథ్యంలో కూడా ఆయన ఇంతవరకు వీటికి సంబంధించి కనీసం రెస్పాన్స్ కాకపోవడం మీద అనేక రకాల విమర్శలు తలెత్తున్నాయి. ఇక ఇప్పుడు తాజాగా ఈ యొక్క కేసు ఏదైతే ఉందో ఈ కాలేజీలో హాస్టల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్కు సంబంధించినటువంటి కేసులో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో A1 నుంచి A7 వరకు మొత్తం దాదాపు 7గురిని నిందితులుగా చేర్చడం జరిగింది. ఎవరైతే బీహారీలు కిచెన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్లే ఈ యొక్క ఇన్సిడెంట్కు పాల్పడటం జరిగింది. వాళ్లే వాష్రూమ్ల దగ్గర 31st night 1 గంట ప్రాంతంలో ఆ మొబైళ్లను అమ్మాయిల యొక్క వాష్రూమ్ల దగ్గర పెట్టి వీడియోలు తీసే ప్రయత్నాలు చేశారు అన్నటువంటి వార్తల నేపథ్యంలోనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన అనంతరం ఇందులో A1 A2గా నందకిషోర్ కుమార్ అలాగే గోవింద్ కుమార్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఇందులో కాలేజీ డైరెక్టర్ని అలాగే చైర్మన్, వార్డెన్లు వీళ్ళందరినీ కూడా నిందితులుగా చేరుస్తూ వివిధ రకాల సెక్షన్ల ప్రకారం కేసులు నమోదు చేశారు. వీటితో పాటు పోక్సో యాక్ట్ని కూడా చేర్చడం జరిగింది. సో ఇంతలా పోలీసులు ఒకవైపున చర్యలకు ఉపక్రమిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నైట్ వార్డెన్కు ప్రీతిరెడ్డికి ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఆమె జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద బాధితుల తరపున నిలబడకుండా బాధితులనే నిందితులుగా చేర్చే ప్రయత్నం చేసింది. వాళ్ళ మీదే విమర్శలు చేయటం ఇవన్నీ కూడా మరిన్ని విమర్శలకు దారితీసినటువంటి పరిస్థితి. వీటన్నిటి నేపథ్యంలో తెల్లవారుజామున మధ్యాహ్నం ప్రాంతంలో ఒక్కసారిగా ఆగ్రహ జ్వాలలు మిన్నంటాయి. రాత్రి నుంచి కూడా మరునాడు సాయంత్రం వరకు పెద్ద ఎత్తున విద్యార్థినులు, విద్యార్థులు అందరూ కూడా కాలేజీ వద్ద పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. ఈ ఆందోళనల్లో భాగంగానే విద్యార్థి సంఘాలు అక్కడకు చేరుకున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వినిపించినటువంటి విషయం, దీని మీద ఇమ్మీడియట్గా యాజమాన్యం స్పందించాలి. ముఖ్యంగా మాజీ మంత్రి మల్లారెడ్డి అనేక రకాలుగా పెద్ద ఎత్తున తను ఒక కింది స్థాయి నుంచి వచ్చారని చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఎన్నో లక్షలు వెచ్చించి కష్టపడి తమ పిల్లల ఉన్నత విద్య కోసము రేపటి రోజున ఒక మంచి భవిష్యత్తును ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతోనే వాళ్ళను లక్షలు ఖర్చు పెట్టి కాలేజీలో చేర్పిస్తే ఇప్పుడు చివరకు వాళ్ళ మాన ప్రాణాలకు కూడా ఒక తగినటువంటి సేఫ్టీ లేదు అనేటువంటి ఆ విషయాలు అనేవి వెలుగులోకి వస్తుండటంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆ కాలేజీలో అమ్మాయిలను చదివిస్తున్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి మరీ ఇబ్బందికరంగా మారింది.
రత్నకుమార్, గతంలో హైడ్రా విషయంలో స్పందించిన మల్లారెడ్డి తన చెరువుల్లో తమ అక్రమ నిర్మాణాలు చేపట్టారని కూల్చివేతపై స్పందించి ఆల్మోస్ట్ కాంగ్రెస్ లో దీనికోసం జాయిన్ అవుతారేమో అని కూడా అందరూ అనుకున్నారు. అలాంటి టైంలో స్పందించిన పర్సన్ ఇలాంటి కాలేజీలో ఘటన జరుగుతూ ఉంటే కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వడం లేదు? మరోవైపు మల్లారెడ్డి ఇష్యూస్ కు సంబంధించి పదే పదే ఇలాంటి విషయాలు బయటపడడంతో బీఆర్ఎస్ కూడా మల్లారెడ్డిపై కాస్త గుర్రుగానే ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపై ఏమంటారు రత్నకుమార్?
ఎస్, ఖచ్చితంగా మొదటి నుంచి కూడా మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కావచ్చు, లేకపోతే పదవి కోల్పోయిన తర్వాత కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా కావచ్చు, మేకపోతి గాంభీర్యాన్నే ప్రదర్శిస్తున్నాడేమో మల్లారెడ్డి అనేటువంటి తీరుగానే ఆయన యొక్క ప్రవర్తన మారింది అని అంటూ కూడా కొంతమంది ప్రముఖ విశ్లేషకులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆయన కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఇదే అంశాలను ప్రస్తావిస్తూ ఎందుకు ఇట్లా ఒక ప్రశ్నార్థకంగా మారారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో హైడ్రా విషయంలో పేద ప్రజలు కనీసం వాళ్ళు సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఇళ్లు కొనుక్కొని లక్షలు లక్షలు తమ జీవితం అంతా చెమటోడ్చి ఎవరో బిల్డర్ కట్టించినటువంటి బిల్డింగ్లను, అంటే అక్కడ డబుల్ బెడ్రూమ్లు, ట్రిపుల్ బెడ్రూమ్లు అని చెప్పని ఒక ఇల్లు కొనుక్కునేటువంటి పరిస్థితుల్లో వాటన్నింటిని కూడా బిల్డర్లు చేసినట్టు, కాంట్రాక్టర్లు చేసినటువంటి తప్పిదాలకు ఇమ్మీడియట్గా హైడ్రాన్ తీసుకొచ్చి కనీసం వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా వాళ్ళ బతుకుల మీద కొట్టారు అంటూ పెద్ద ఎత్తున అసెంబ్లీలో నోరు విప్పి ఎన్నోసార్లు తెలియజేసినటువంటి మల్లారెడ్డి ఇప్పుడు స్వయంగా తన కాలేజీల్లోనే ఇటువంటి ఘటనలు జరుగుతుంటే కనీసం నోరు మెదకపోవడం ఏంటి అనేటువంటి క్వశ్చన్లు అయితే మాత్రం మొదటి నుంచి వినిపిస్తూనే ఉన్నాయి. ఇక ఈ ఇన్సిడెంట్ తర్వాత ఈ పరిస్థితి అనేది చాలా ఎక్కువగా మారింది. ఇక ఇప్పటికైనా ఖచ్చితంగా తను ఏదైతే అంటే వాళ్ళు కనీసం దీని మీద స్పందించకుండా ఏదైతే ప్రదర్శిస్తూ ఉన్నారో వీటన్నిటిని కూడా పక్కన పెట్టి ఒక సమాధానం అయితే చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కొన్ని వేల మంది ఎంతో మందిని భవిష్యత్తులను తీర్చిదిద్దాము, ఎంతోమంది డాక్టర్లను చేశాము, ఇంజనీర్లను చేశాము, ఎంతోమంది భవిష్యత్తులను మార్చాము అని చెప్పుకుంటూ ఉండేటువంటి వ్యక్తులు ఇవాళ కొంతమంది అమ్మాయిల యొక్క పరిస్థితి అనేది ఇబ్బందికరంగా మారింది. కనీసం సెక్యూరిటీ లేకుండా కాలేజెస్ నడుస్తున్నాయనేటువంటి ఆ యొక్క ఆరోపణలు ఇవన్నీ వచ్చిన తర్వాత, అనేక విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత ఎప్పటికైనా స్పందించాలంటూ కూడా ఒకవైపున విద్యార్థి సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు, డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆ కాలేజీలో లక్షల రూపాయలను చెల్లించి చదువులు చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వీటన్నిటికి సంబంధించి మరి ఇకనైనా ఆయన మౌనం వీడి జరుగుతున్నటువంటి నిర్లక్ష్యం మీద, లోపిస్తున్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థల మీద, కాలేజీలో జరుగుతున్నటువంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ మీద నోరు మెదుపుతారో లేదనేది కూడా కొంత ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
Right, thank you Ratnakumar.